Hello friends, welcome back to our channel. భారత్లో పుట్టిన యోగాకు అంతర్జాతీయ ఖ్యాతి లభిస్తోంది. మానసిక, శారీరక ఆరోగ్యం కోసం పలు దేశాల్లోని ప్రజలు యోగా పట్ల ఆసక్తి చూపుతున్నారు. ఈ నేపథ్యంలో సౌదీ అరేబియాలో తొలిసారిగా యోగా ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. సౌదీలో జరిగిన ప్రారంభ కార్యక్రమంలో 1000 మందికి పైగా పాల్గొని యోగాసనాలు వేశారు. ప్రవాస భారతీయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రోజుల పాటు ఈ యోగా ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు. దేశంలో యోగాను ప్రోత్సహించేందుకు సౌదీ యోగా కమిటీ తొలిసారిగా ఈ కార్యక్రమాన్ని తమ దేశంలో నిర్వహిస్తోంది. యోగా ఫెస్టివల్కు తాము ఊహించిన దానికంటే ఎక్కువ స్పందన లభిస్తోందని నిర్వాహకులు సంతోషం వ్యక్తం చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో సౌదీ అరేబియా దేశ నలుమూలల నుంచి పలువురు పాల్గొని తమ యోగాసనాలతో చూపరులను ఆకట్టుకున్నారు. యోగా నిపుణులు తమ శిష్యుల చేత యోగాసనాలను ప్రదర్శింపజేశారు. చిన్నారులు, యువతి యువకులు, మహిళలు కూడా ఉత్సాహంగా పాల్గొని యోగాసనాలు వేశారు. గత 20 ఏళ్లుగా సౌదీ అరేబియాలో యోగాకు ప్రాముఖ్యత పెరుగుతున్నట్లు Saudi yoga committee chief Nouf bint Mohammed Al Maroi ఓ వెబ్సైట్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. జిమ్స్లో యోగా శిక్షణకు ప్రభుత్వం లైసెన్సులు ఇవ్వడంతో చాలామంది నిపుణులు ఇందులో శిక్షణ కల్పిస్తున్నారు. సౌదీ క్రీడా మంత్రిత్వ శాఖ కూడా తమ దేశంలో యోగాను ప్రోత్సహిస్తుండడం విశేషం. భారత్కు చెందిన యోగా టీచర్ ఇరుమ్ ఖాన్ కూడా ఈ యోగా ఫెస్టివల్లో పాల్గొంటున్నారు. సౌదీ అరేబియాలో 2008 నుంచి ఆమె యోగాసనాలపై శిక్షణ కల్పిస్తున్నారు. జెడ్డాకు చెందిన ప్రముఖ యోగా ట్రైనర్ దనా అల్గోసైబీ, లెబనాన్కు చెందిన నటాలి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.